పిన్నికి ఒకసారి ఫోన్ చేద్దాం బాబాయ్.
సాంబలక్ష్మి ఏంది ఫోన్ చేసావు అంటదేమో ఇప్పుడు. ఏం పని చేసుకుంటున్నట్టుంది పాపం.
హలో,
ఏమాయ్ ఏ ఏం చేస్తున్నా?
ఏం చేస్తా? పని చేసుకుంటున్నా.
ఏం సంగతిలో? ఇక్కడ ఇంటర్లో ఉండాలి లేదో ఒకసారి మీ ఆవిడికి ఫోన్ చేయంటే చేశాను అమ్మాయి.
చెప్పు.
ఏం సంగతిలో?
ఏముంది, పని చే వంట చేసుకుంటున్నా.
లవ్ you చెప్పండి ఒకసారి.
I love you Sambalakshmi.
అదేంటి కొత్తగా?
వీళ్ళు ఏదో అనమంటేను అది. ఏం సంగతిలో? అది అది అమ్మాయి మన పెళ్ళి ఎన్నాళ్ళైంది?
మీ మీ పెళ్లి రోజు ఎప్పుడు చెప్పండి ఒకసారి.
జూన్ ఐదో తారీఖు. ఏ నెలలోనో మరి
ఏ సంవత్సరంలో? ఏమో నాకు తెలియదు.
ఏమో తెలియదు నాకు.
అదే ఏందో నాకు.
ఇప్పటివరకు ఒక పట్టు చీర కూడా కొనియలేదా మీకు?
ఏ అమ్మాయి ఒక పట్టు చీర కూడా కొనిలేదు నేనా?
లేదు, కొనిచ్చాడండి.
ఎప్పుడు కొనిచ్చాడు? నువ్వు ఇంటర్లో ఉండారని చెప్పి మాట్లాడు మాకు, నువ్వు ఉన్నదన్నట్టు మాట్లాడు. నేను అసలు ఇంతవరకు ఆ అమ్మాయికి ఏం కొని పెట్టలేదండి అని అన్నా నేను.
మీ పేరు మీద ఆస్తులు బాగా పెట్టారంట, మీకు బంగారం కూడా బాగా కొనిచ్చారంట.
ఇవన్నీ అబద్ధాలే, ఇవన్నీ అబద్ధాలు. అది సరే అయితే
పిన్ని, మీకు chiranjeevi గారు అంటే బాగా ఇష్టం కదా, ఏ రోజు కల్పించమని అడగలేదా మీరు బాబాయ్ని?
ఏమ అడిగా chiranjeevi ని ఒకసారి చూడాలనే
అడిగానుగా.
అడిగింది, చాలాసార్లు అడిగింది, చాలాసార్లు అడిగింది.
అడిగింది.
కానీ నేనే మళ్ళీ మనం అంతా ఇది మనకి అని చెప్పేసి. అసలు మా కోళ్ళు అయితే అసలు ముందల పెళ్ళికి కనీసం పెళ్ళికి పోయి శుభలేఖ chiranjeevi గారికి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సిందని పట్టుబట్టింది.
బా,
వద్దులేమ్మాయ మనకు వాళ్ళు ఇదిగా ఉంటారని, మన అందుబాటులో ఉంటారు అని చెప్పేసి అటు
రెండో కొడుకు పెళ్ళికైనా పిలుస్తారా?
ఏమో మరి మనకు తెలియదు, ఇవన్నీ మన అంత టోళం కాదు. అదే ఇంకైందమ్మా?
ఏం లేదు.
సరే
భోజనం అయినా చేసిండ్రా లేదా అడగండి. అయ్యో
టిఫిన్ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది ఇందాకనే.
ఎట్లా?
టిఫిన్ అయిందా?
అయింది, టాబ్లెట్ వేసుకున్నాను.
సరే అయితే డబ్బింగ్ అయిపోయిన తర్వాత వచ్చేస్తానులే నేను.
సరే. సరే.